నెల్లూరు జిల్లా సంగం జడ్పీ హైస్కూల్ కి గ్రామానికి చెందిన సమాజ సేవకుడు దాత వేమ మల్లికార్జునరావు, ఆయన కుమారుడు వేమ విక్రమ్ కంప్యూటర్ను బహుకరించారు. హెడ్ మాస్టర్ బుజ్జయ్య వినతి మేరకు వారు స్పందించి సుమారు 50,000 రూపాయల విలువ గల కంప్యూటర్ను హెడ్ మాస్టర్ బుజ్జయ్యకు అందించారు. దాతలకు పాఠశాల హెడ్ మాస్టర్, ఉపాధ్యాయులు వారిని ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా హెడ్ మాస్టర్ బుజ్జయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలకు దాతలు కంప్యూటర్ను బహుకరించడం అభినందనీయమని అన్నారు. పాఠశాలకి సంబంధించిన డేటా ఆన్లైన్ చేయడంలో కంప్యూటర్ ఎంతో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. దాత వేమ మల్లికార్జునరావు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి చెందడానికి దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. పాఠశాల పూర్వ విద్యార్థినై పాఠశాల అభివృద్ధికి సహకరించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ మంచి కలపాటి మోహన్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అట్లాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన మీడియా మిత్రులు, జర్నలిస్టులు అందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరూ కూడా, మన స్టాఫ్ అందరూ కూడా welcome చెప్తూ ఈ కార్యక్రమానికి విద్యార్థులకు ఆశీస్సులు అందజేస్తూ ఈ 65 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పాఠశాల, ఇంత పెద్ద పాఠశాల మండల హెడ్ క్వార్టర్లో ఈ రోజు ఒక రకంగా చెప్పాలంటే రకరకాల వస్తువులు సమకూర్చుకుంటూ అనేక లాజిస్టిక్స్ ని రీచ్ అవుతూ మరి ఈరోజు ఈ దశకి మనం జరుగుతూ ఉన్నాం. మరి ఈ పాఠశాలలో విద్యను అభ్యసించిన ఎందరో మహానుభావులు, వారందరూ పుణ్యమూర్తులు, వారందరూ కూడా ఈరోజు వివిధ స్థాయిలలో వారు మన సంఘం మండల హెడ్ క్వార్టర్లో జీబీకేఆర్ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల హై స్కూల్ ప్లస్ నందు స్థానికులు, పూజ్యులు, దాత ప్రదాతలు, మన గ్రామ నివాసి పెద్దలు గౌరవనీయులు శ్రీ వేమ మల్లికార్జునరావు గారు, వారి సుపుత్రులు గౌరవనీయులు విక్రమ్ గారు, వారి ఆధ్వర్యంలో ఈ పాఠశాలలో ఒక అవసరమైనటువంటి ఒక కంప్యూటర్ సిస్టాన్ని బహుకరించడం జరిగింది. వారు ఈ పాఠశాల విద్యార్థులే. ఈ పాఠశాల రుణం తీర్చుకున్నటువంటి ప్రోగ్రాంలో భాగంగానే ఈరోజు ఈ పాఠశాలకు అవుతున్నటువంటి ఆ కంప్యూటర్ యొక్క సిస్టాన్ని సుమారు 45,000 రూపాయలు విలువైనటువంటి ఈ యొక్క వస్తువుని ఇప్పుడే ఇంతకు ముందుగానే బహుకరించడం జరిగింది. ఇది విద్యార్థులకి ఇప్పుడున్నటువంటి ఆన్లైన్ సిస్టంలో కానీ, వివిధ రకాల యాప్లు కానీ, వివిధ రకాల అంతా కూడా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పాఠశాల సజావుగా సాగడానికి దినచర్య పూర్తిగా ఉదయం నుంచి సాయంత్రం దాకా అన్నీ కూడా కంప్యూటర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి డేటా మొత్తం చేయడానికి ఇది చాలా చక్కగా పాఠశాలకి దోహదపడుతుంది అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఎంతోమంది వదానీలు ఉంటారు, వారి దగ్గర ఎంతో డబ్బులు కూడా ఉంటాయి. కానీ ఇంత మంచి మనసు కలిగి ఇంత పెద్ద హృదయంతో ఈ పాఠశాలకి మరి సహకరించడం పాఠశాల పక్షాన విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా మేము వారి యొక్క సేవల్ని, వారి సహకారాన్ని, వారి దాతృత్వాన్ని కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
Avenue Senior Secondary School, CBSE, 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.